హలో అండి అందరికీ. 7th September చాలా పవర్ఫుల్ అండి. ఫుల్ మూన్ గ్రహణ సమయం వస్తుంది. అది రెడ్ బ్లడ్ మూన్. అండ్ ఇది ఆల్మోస్ట్ 3 ఇయర్స్ తర్వాత very special cosmic and as well as spiritually చాలా పవర్ఫుల్ సమయంలో దైవారాధన, గ్రహణ సమయంలో దైవారాధన చేయడం ద్వారా 1000x, regular వాటికంటే 1000x benefit మనకు వస్తుంది. అండ్ ఈ సమయంలో మీరు ఏదైనా లైఫ్లో స్ట్రక్ అయినా, లేకపోతే ఫైనాన్షియల్ బ్లాకేజెస్ కానీ, రిలేషన్లో ఇష్యూస్ కానీ, అండ్ హెల్త్ ఇష్యూస్ కానీ, సింపుల్ రిచువల్ చేయడం ద్వారా మనము ఆ బ్లాకేజెస్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు. మన గ్రహణ విడుపు స్నానం అంటాం కదా, ఆ స్నానంలో రోజ్ పెటల్స్, కల్లుప్పు, సీ సాల్ట్ వేసి ఆ వాటర్ని కొంచెం చేత్తో మిక్స్ చేసి, సో నా ఫైనాన్షియల్ బ్లాకేజెస్ నేను రిలీజ్ చేసుకుంటున్నాను, నా లైఫ్ చాలా బాగుంది, సో ఇలా మేనిఫెస్ట్ చేసి మీరు వాటితో స్నానం చేశారు అంటే కనుక మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. And spiritually it's very strong day. ఈ సింపుల్ రిచువల్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.